కార్తీక మాసంలో కార్తీక పూర్ణిమనాడు మహాశివుడు గురించి చేసే ఓ వ్రతం ప్రచారంలో ఉంది. సౌభాగ్యం కోసము మరియు అకాల మృత్యువును దూరం చేయడానికి సహాయపడే వ్రతాలులో భక్తేశ్వర వ్రతం కూడా ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి భక్తేశ్వర పేరు. ఈ వ్రతం కథ విందాము. పూర్వం మథుర సామ్రాజ్యాన్ని చంద్రపాండ్యుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. అతడికి కుముద్వతి అనే అనుకూలవతి అయిన సతీమణి ఉండేది. ఆ రాజుకు చాలా కాలం వరకు పిల్లలు కలగలేదు. పాండ్యుడు, కుముద్వతి దంపతులు సంతానార్థం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకున్నారు. వారు చేసిన ఆరాధనలోని చిన్నలోపం వల్ల సరైన వరం ఇవ్వదలచుకోలేదట శివుడు. అందుకే అల్పాయుష్కుడు, అతిమేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్కురాలు, విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారుణ్ణే కోరుకున్నారా దంపతులు. వారిని అనుగ్రహించి శివుడు అంతర్ధానమయ్యాడు. రాణి కొంతకాలానికి గర్భవతి అయి పండంటి కుమారుడిని ప్రసవించింది. ఆ పిల్లవాడు అల్లారుముద్దుగా బాగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడి వయసు పెరుగుతున్న కొలది వారిలో గుబులు జోరెత్తుతోంది. అదే రోజుల్లో సమీప రాజ్యమైన అలకాపురినేలుతున్న మహారాజు మిత్రసహుడికి ఒక కుమార్తె ఉండేది. ఆమె చిన్న వయస్సునుంచి ఆ మహాశివుడిని గొప్పగా ఆరాధిస్తూ ఉండేది. భక్తేశ్వరలింగాన్ని ఆమె ప్రతిక్షణం పూజిస్తూ ఉండేది. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారు. వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందా సాధ్వి తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుని ప్రార్థించింది. భక్తేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై యమధర్మరాజుతో పోరి జయించి చంద్రపాండ్య రాజకుమారుడి ప్రాణాలను రక్షించి పూర్ణాయువు ప్రసాదించి అంతర్ధానమయ్యాడని పురాణ కథనం. ఇది భక్తేశ్వర వ్రతకల్పం. నిష్కల్మష భక్తితో ఏదైనా సాధించవచ్చన్న ఓ సత్యాన్ని ఈ వ్రతకథ వివరిస్తోంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా please like, share and subscribe. సరికొత్త వీడియోల కోసం బెలైకన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవత్తు.